Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాజ్కి గతం మొత్తం గుర్తుకు వచ్చి కావ్యతో పాటు జంటగా కూర్చొని రాముల వారి కళ్యాణం జరిపించిన రాజ్ ఇక షాక్లో యామిని. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రుద్రాణి అయితే రాజుని చూసి, రాజుని ఇక్కడే ఉన్నాడు, ఇక వదిన నీకు గర్భశోకం లేదు, నీ కొడుకు బ్రతికే ఉన్నాడు అని చెప్పి నిజం చెప్పడంతో అందరూ కూడా హుటాహుటిన రాజ్ దగ్గరికి వచ్చి నాన్న రాజ్ నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ, సుభాష్ ఇక అందరూ కూడా చుట్టూ మూగేసరికి రాజ్ కన్ఫ్యూజ్ అయిపోతాడు. ఇక నాకు ఎవరు గుర్తు రావట్లేదు, అసలు మీరెవరు అని అనే అనేసరికి ఇక అందరూ కూడా బాధపడుతూ రాజ్ నన్ను మర్చిపోయావా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. మరొక వైపు ఇక అక్కడే ఉన్న యామిని అలా అమ్మ నాన్న ముగ్గురు కలిసి అతను మీ కొడుకు కాదు, మా మేనల్లుడు, స్వయాన మా మేనల్లుడు, అతని పేరు రాజ్ కూడా కాదు రామ్ అని చెప్పి చెప్పడంతో అపర్ణ, సుభాష్ ఇక అందరూ ఇందిరాదేవి, కళ్యాణ్ అందరూ కూడా బాధపడుతూ రాజ్ లేదు, నా కొడుకు రాజే, నా కొడుకు రాజే వీడు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ రకంగా అంటూ ఉంటే రాజ్ మాత్రం ఏమి మాట్లాడ్డు. ఇక వెంటనే కావ్య పరుగు పరుగున వచ్చి ఇక అపర్ణ ఏడుపుని చూసి, అత్తయ్య అతను మన నా భర్త రాజే, మీ అబ్బాయి రాజే, కానీ ఈ ఆమెని ఈ ఆమెనినే కావాలని అబద్ధం ఆడుతుంది, ఆయన అక్షరాల నా భర్త అని చెప్పి ఇక కావ్య అందరి ముందు వచ్చి నిజం చెప్తుంది. అంతే ఇక అందరూ కూడా కానీ అతను మనల్ని గుర్తుపట్టలేకపోతున్నాడు అనగానే ఇక వెంటనే రుద్రాని, అదేంటి గుర్తుపట్టలేకపోవడం ఏంటి, వాడు రాజే అయినప్పుడు గుర్తుపట్టాలి కదా, నిజంగా వాళ్ళ మేనల్లుడేమో అనగానే లేదు లేదు రుద్రాణి గారు, ఆయన ఇక నా భర్త, ఇక మీ మేనల్లుడే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా ఇక వెంటనే అపర్ణ అంటే యాక్సిడెంట్లో గతం గుర్తు మర్చిపోయాడనమాట, నేను గుర్తు చేస్తాను, నాన్న రాజ్ నాన్న రాజ్ నన్ను చూసి భయపడద్దు అని చెప్పి దగ్గరికి లాగ దగ్గరికి అయితే పక్కన పక్కన చేయి పట్టుకొని నుంచుంటుంది. ఇక చుట్టూ ముట్టేస్తారు జనాలందరూ కూడా. ఇక అందరినీ చూస్తూ ఒకవైపు స్వప్న, ఒకవైపు కళ్యాణ్, ఒకవైపు అప్పు అందరూ వచ్చి రాజ్ రాజ్ అని చెప్పి అంటూ ఉండగా ఒక్కసారిగా హుటాహుటిన కళ్ళు తిరిగి ఒక అక్కడికక్కడే కింద పడిపోతాడు. అంతే వెంటనే పీటల మీద నుంచి కావ్య ఒక్కసారిగా ఏమండి అని చెప్పి ఉలిక్కి పడుతుంది. ఎందుకంటే ఇక రాజుని చూసి జరిగేదంతా కూడా కావ్య అంతా కూడా గుర్తు తెచ్చుకొని ఇలాగే జరుగుతుంది, అప్పుడు ఆయన నాకు ప్రాణాలతో దక్కరు, ఆయనని ఇప్పుడు వరకు చూసి కూడా ఇంట్లో అందరి దగ్గర ఎందుకు చెప్పలేదంటే ఆయన ప్రాణాల కోసమే ఇప్పటి వరకు ఉన్నాను, అలాంటిది చూస్తూ చూస్తూ ఆయన ఇదే ప్లేస్కి వచ్చి ఇక్కడే ఉంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు చూస్తారు, చూసి ఆయనకి గతం గుర్తు చేయడానికి ట్రై చేస్తారు, అప్పుడు ఆయన నాకు దక్కరు అని చెప్పి వెంటనే ఒక్క నిమిషం అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి ఇక బయట బయటికి వస్తుంది. బయటికి రాగానే ఇక అక్కడే ఉన్న అందరూ కూడా కావ్య ఎక్కడికి వెళ్తుందబ్బా అని చెప్పి ఇక చూస్తూ ఉంటారు. రా రాజు అయితే ఇక లోపలికి రాబోతుంటే ఒక్కసారిగా ఎదురుగా కావ్య, కళావతి గారు నేను అనుకున్నాను మీరు ఈ గుళ్ళోనే ఉన్నారా, మన ఇద్దరం మాట్లాడుకున్నప్పుడు సాంగ్ ఒకటే వస్తుందండి అంటే మీరు కొట్టు పడేశారనగానే ఏమి మాట్లాడకుండా చేయి పట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఇక గుడి వెనకాలకైతే తీసుకొని వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెంటనే రాజ్, ఏంటండి ఏమైంది ఏమైంది వదలండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడికి తీసుకెళ్ళి అటు ఇటు చూసి, ఏంటండి మీరు ఇక్కడికి వచ్చారేంటి అనగానే, ఏ నేను రాకూడదా, ఈరోజు పండగ కదండి, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, అయినా గుడిలో అక్కడ కళ్యాణం జరుగుతుంటే ఇక్కడికి తీసుకొచ్చారేంటి, ఎనీవే ఈరోజు మీరు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారండి అని చెప్పి రాజు అయితే అంటాడు. ఆ మాటలకి కావ్య టెన్షన్ పడుతూ, అమ్మ బాబోయ్ ఎవరైనా చూస్తే ఎంత ప్రమాదం జరిగేది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోనే యామిని, బావ ఎక్కడికి వెళ్ళాడు మమ్మీ, నేను కూడా బయటకు వెళ్తున్నాను, ఎంతసేపుకి రావట్లేదు, నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి ఇక యామిని కూడా బయటికి వస్తుంది. ఇక చుట్టూ మొత్తం కూడా చూస్తూ ఉంటుంది. రాజ్ ఎక్కడా కనిపించడు. బావా బావా అని చెప్పి గుడి వెనకాలకి వస్తుంది. ఇక కావ్య దగ్గర ఇక రాజు ఉండడం చూసి, ఏంటి బావా ఇక్కడున్నావేంటి, అక్కడ కళ్యాణం జరుగుతుంటే ఇక్కడేంటి అని కావ్య వంక కింద నుంచి మీ దాకా చూసి, చూడండి మిమ్మల్ని చూస్తుంటే చాలా పద్ధతిగా కనిపిస్తున్నారు, కానీ మీ చేష్టలే చాలా చండాలంగా ఉన్నాయి, ఇక్కడ మా బావతో మీరేం చేస్తున్నారు అనగానే యామిని అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజ్. అదేంటి బావా అలా ఎలా అరుస్తావు, అసలు పక్కన దేవుడి పూజ జరుగుతుంటే ఇక్కడ ఇక్కడ నీతో ఏం చేస్తుంది బావా, నీకంటే గతం గుర్తులేదు కాబట్టి ఏదో తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావని నాకు అర్థం తెలుసు, నేనేమీ అనుమానించట్లేదు బావా, కానీ ఈవిడ గారిని చూస్తుంటేనే నాకు చాలా కోపం వస్తుంది. అక్కడ కొండంత పండ జరుగు పండగ జరుగుతుంటే ఇక్కడ నీతో మీటింగ్ పెట్టడం ఏంటి, ఇక ఎవరు దొరకనట్టున్నారు, అప్పనంగా నా బావ దొరికాడా నీకు అని చెప్పి కావ్యని చాలా అసహ్యంగా మాట్లాడుతుంది. ఇక ఒక్కసారిగా కావ్య నిన్ను అని చెప్పి, నేను ఎవరితో ఏం మాట్లాడుతున్నాను, సొంత నా భర్త అనే లోపలే ఇక వెంటనే గుర్తుకు వచ్చి వెంటనే ఏం మాట్లాడుతున్నావు యామిని, నేను ఇక్కడ ఆయనతో అంటే ఇక్కడ ఆయనతో అంటున్నావేంటి, ఆయన ఏంటి ఏదో నీ సొంత భర్తలాగా, ఆయన నా బావ, పదబావ అనగానే ఆగు యామిని, ఏం మాట్లాడుతున్నావు, కళావతి గారికి సారీ చెప్పు, కళావతి గారు తప్పేగా ఏమి చేయలేదు, అయినా ఒక విషయం నాకు అర్థం కావట్లేదు, గుడి బయట మాట్లాడుకున్నంత మాత్రాన నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావేంటి, తననికి మర్యాదగా సారీ చెప్పు అనగానే ఇక ఇంతలోనే కావ్య ఏమి మాట్లాడదు. ఆ మాటలన్నా కూడా నిజాన్ని బయట పెట్టదని ఇక యామినికైతే బాగా తెలుసు. ఎందుకంటే రాజ్కి గతం గుర్తు తీసుకొస్తే రాజు ఏమన్నా అయిపోతాడేమోనని ఇక కావాలనే సృష్టించింది కాబట్టి. ఇక ఆ రకంగా రాజ్, యామిని, కావ్య ముగ్గురు కూడా గుడి వెనకాల మాట్లాడుతూ ఉండగా ఇక వెంటనే కూడా పక్కనే ఉన్న రుద్రానికి అర్థమవుతుంది. ఏమైంది, కావ్య కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది ఈవిడ గారు? ఇక రాజ్తో పాటు వస్తానని ఫోటో తెచ్చింది, ఇప్పుడేమో సగం సగం కళ్యాణంలో లేచి వెళ్ళిపోయింది. చాలా బాగుంది ఈ కావ్య పద్ధతి చూస్తుంటే అని చెప్పి ఒక్కసారిగా కావ్య ఎప్పుడు ఇలాగా రాకుండా ఉండదు కదా, ఎక్కడికో వెళ్ళింది, నేను వెళ్ళి కావ్య ఎక్కడుందో చూడాలి అని చెప్పి రుద్రాణి కూడా బయటికి వస్తుంది. ఇక అపర్ణ కూడా పూజ చేస్తూ కావ్య ఫోన్లో మాట్లాడడం, అలాగే ఇక అక్కడి నుంచి టెన్షన్గా లేచి బయటకు వెళ్ళడం గమనిస్తుంది. కావ్య ఏదో చెప్పాలనుకుంటుంది కానీ చెప్పలేకపోతుంది. అలాగే ఇప్పుడు కూడా ఎవరితోనో మాట్లాడుతూ ఇక వెంటనే వెళ్ళిపోయింది. ఇప్పుడు గనక ఎక్కడికి వెళ్ళిందో నేను తెలుసుకోవాలి, నా కొడుకు బ్రతికే ఉన్నాడు, నేను ముప్పై రోజులు తీసుకొస్తాను అత్తయ్య అని చెప్పి అంతగా చెప్పింది. ఇప్పుడేమో ఏదో చేయబోతుంది, కావ్యని చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి అపర్ణ ఇక వెంటనే కూడా ఇక వెనక నుంచి ఇక బయటపడుతుంది. ఇక మొత్తానికైతే కళ్ళారా ఇక అక్కడైతే రాజు అయితే కనిపిస్తాడు. అపర్ణ పరుగు పరుగున రాజేనా, నా రాజేనా, నా కొడుకు రాజేనా అని చెప్పి ఇక నెమ్మది నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చేసరికి ఒక్కసారిగా రాజే, నాన్న రాజ్ అని చెప్పి ఒక్కసారిగా ఇక అపర్ణ తనలో ఉన్న ప్రేమ మొత్తం కూడా కళ్ళ వెంట నీళ్లు దారలు పెట్టుకుని దగ్గరికి వస్తుంది. ఇక ఒక్కసారిగా కావ్య, అత్తయ్య గారు అత్తయ్య గారు మీరెందుకు వచ్చారు పదండి అనగానే, ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు, మన రాజ్ మన రాజు వీడు ఇక్కడ రాస్తూ నువ్వు మాట్లాడుతూ రాస్తూ ఉండిపోయి కనీసం నాకు కనీసం కూడా చూపించవా, వీడి కోసం తల్లడిల్లిపోతున్నానే, వాడు ఏమైపోయాడా అని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానే, అలాంటిది వాడిని చూపించకుండా ఏంటి కావ్య ఈ దోబూచులాట అనగానే, అయ్యో అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, మీరు రండి మీరు రండి చెప్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కావ్య అపర్ణని లాక్కొని తీసుకెళ్ళిపోతుంది. అయ్యో కావ్య ఆగు ఆగు కావ్య అనగానే అయినా పట్టించుకోదు, గట్టిగా లాక్కొని తీసుకెళ్ళిపోతుంది. రా బావా రా, మనం మనం బయలుదేరి వెళ్ళిపోదాం, ఈ గుడి ఎందుకో నాకెందుకో అస్సలు నచ్చట్లేదు, ఏంటోలాగా అనిపిస్తుంది అనగానే ఇక అపర్ణని పక్కకు తీసుకొని వెళ్ళిపోతుంది. ఆగు కావ్య ఆగు అని చెప్పి వెంటనే చెయ్యి వదిలించుకుంటుంది అపర్ణ. అత్తయ్య గారు అతను మీ అబ్బాయే, కానీ మీరు వెళ్ళి గతాన్ని గోత్రం గుర్తు చేయొద్దత్తయ్య, దయచేసి మీకు దండం పెడతాను అని చెప్పి ఏడుస్తుంది కావ్య. ఒక్కసారిగా కావ్య ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునత్తయ్య, అతనికి యాక్సిడెంట్లో తలకి పెద్ద దెబ్బ తగలడం బట్టి గతాన్ని మొత్తం మర్చిపోయారు. ఇప్పుడు కూడా నన్ను గుర్తుపట్టలేదు, అలాగే మిమ్మల్ని కూడా గుర్తుపట్టలేరు. కానీ మీరు వెళ్ళి నాన్న నీ తల్లిని నీ భార్య అని చెప్పి మీరు చూపిస్తే అతను గతం గుర్తుకు తెచ్చుకోలేక అతను ఎక్కువ ప్రెజర్ పడి నరాలు చిట్లిపోయే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్పారు. అందుకే అత్తయ్య ముప్పై రోజులు టైం అడిగింది. ఆయన అంతలకి ఆయనకే గతం గుర్తు రావాలి, ఆయనంతా ఆయనే మనల్ని గుర్తుపట్టాలి, అప్పుడు వరకు మనం ఆగాలత్తయ్య అని చెప్పి ఏడుస్తూ ఇక అపర్ణకి చెప్తుంది కావ్య. ఆ మాటలు విన్నా ఇక అపర్ణ, ఏంటి కావ్య, ఏంటి అగ్ని పరీక్ష, నా కొడుకు బ్రతికే ఉన్నాడని చెప్పి నా గుండెలో సంతోషం మొదలయ్యే లోపలే దాని మీద నీళ్లు చల్లేశావు. వాడు గతం గుర్తు తెచ్చుకుంటే వాడికి ప్రమాదం అని తెలిసి కూడా వాడిని ఎందుకు నేను గుర్తుపట్టేలాగా మాట్లాడతాను? నువ్వెలా మాట్లాడావో నేను కూడా అలాగే మాట్లాడతాను. నా తల్లి పేగు వాడికి అర్థం అయ్యేలాగా నా కొడుకు రాజుని తనివి తీరా పట్టుకుంటాను. వాడు కనిపించక ఎన్ని రోజులయ్యింది, వాడిని చూసి కూడా చూడనట్టుగా ఇటు తీసుకొచ్చావు. దయచేసి నిజాలేమీ బయట పెట్టనమ్మా, కానీ వాడిని చూసి చాలా కాలం అయ్యింది, వాడి దగ్గరకు వెళ్తాను అనగానే, అత్తయ్య నేను చెప్పినట్టుగా మీరు మాట్లాడండి, అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడకండి అని చెప్పి ఇక కావ్య అయితే అపర్ణతో మాట తీసుకుంటుంది. ఇక వెంటనే సరే అని చెప్పి బయటికి రాగానే అక్కడ రాజ్ కనిపించడు. ఇక బావ పద బావా పద అని చెప్పి కార్ పార్కింగ్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది రాజుని. రాజ్, ఒక్క నిమిషం యామిని, ఎందుకు అంత ఫాస్ట్గా తీసుకెళ్తున్నావు, అంకుల్ ఆంటీ గుళ్ళోనే ఉన్నారు కదా అని చెప్పి అనగానే, వాళ్ళు వస్తారులే బావా, నువ్వు పద బావా అని చెప్పి ఇక చెయ్యి పట్టుకుని లాక్కుంటూ వస్తూ ఉంటే, ఆగు యామిని ఆగు, ఏంటి ఇందాక కళావతి గారు అలాగే పక్కన ఇంకొక ఆవిడ వచ్చి నన్ను చాలా ఎమోషనల్గా కళ్ళుతో నీళ్లు పెట్టుకుని నన్ను రాజ్ రాజ్ అని చెప్పి పిలిచారు. అలాగే కళావతి గాడ ఫస్ట్ నన్ను పరిచయం చేసుకున్నప్పుడు సరే రాజ్ అంది, తర్వాత మాట మార్చింది. అలాగే కళావతి గారిని చూసినప్పటి నుంచి నాకెందుకో నా గతంలో ఆవిడ ఉన్నారని అనిపిస్తుంది. ఈ విషయంలో నాకు క్లారిటీ కావాలి. నేను ఇక్కడే ఉండి కళావతిని ఈరోజు అడిగి నిజం తెలుసుకుంటాను అనగానే, బావా ఆగు ఆగు బావా అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇంతలోనే ఒక అతను వస్తారు. బాబు రాజ్ గారు రండి రండి, మిమ్మల్ని మిమ్మల్ని చూసి చాలా కాలం అయింది. మీరు గుడికి వచ్చి అక్కడ అందరూ కూర్చుని ఇక కళ్యాణం జరిపిస్తుంటే ఇక్కడేం చేస్తున్నారు, రండి లోపలికి రండి అని చెప్పి ఇక గుళ్ళో ఉన్న ధర్మకర్త అయితే రాజుని పిలుస్తాడు. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు.
ఏం మాట్లాడుతున్నారు, నేను మీకు తెలుసా అనగానే, అయ్యో మీరు తెలియకుండా ఎందుకుంటారు, మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి, దుగ్గిరాల వారసుడు స్వరాజ్ గారు. మీ మిమ్మల్ని చూస్తే నాకు ఎప్పుడు కూడా గుర్తుంటుంది, ఎందుకంటే మీరు ఈ గుడికే ధర్మకర్తలు కదా అని చెప్పి అనగానే రాజుకి సౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఇక యామిని అయితే ఏం చేసి రాజుని పట్టుకొని వెళ్ళిపోవాలి, నిజం తెలిసిపోయే లోపల ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక వెంటనే ఇక రాజ్ కా యామిని వంక చూస్తూ ఉంటే, లేదు బాబా వీళ్ళందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు, నాకెందుకో కావాలనే నిన్ను బాధ పెట్టేలా చేస్తున్నారు, ఇదంతా కూడా ఎవరు నడిపిస్తున్నారు బావా, పద బావా, నీ పేరు రామ్, రాజ్ కాదు, అలాగే నువ్వు నా మేనత్త కొడుకువి, అక్షరాల మనిద్దరం పెళ్లి చేసుకోబోయాలి, ఓ ఆరు నెలల క్రితం నీకు యాక్సిడెంట్ అయింది కదా బావా, అందుకని వీళ్ళందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు అని చెప్పి కావాలని రాజ్కి గతం గుర్తు రానివ్వకుండా కన్ఫ్యూజ్ చేసేసి నువ్వు రాజ్ కాదు రామ్ అని చెప్పి పదే పదే గుర్తు చేస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇంతలోనే అపర్ణ రా కావ్య ఇద్దరు కూడా దూరంగా నాన్న నాన్న అని చెప్పి అపర్ణ అలాగే ఇక అటు ఇటు చూస్తూ ఉంటుంది కావ్య. ఒక్క నిమిషం ఆగు అని చెప్పి కళావతి గారు అని చెప్పి పరుగు పరుగున రాజు వస్తాడు. రాజును చూసి ఇక అపర్ణ అయితే ఎమోషనల్ ఆపుకోలేక ఇక రాజును చూసి బాబు బాబు అని చెప్పి రెండు చేతులు పట్టుకుంటుంది. ఇక రాజు అయితే గుండె కరిగిపోతూ ఉంటుంది ఒకవైపు రాజుకి, ఇక ఏమి మాట్లాడలేడు. ఇక కళావతి గారు ఈవిడ ఎవరు అనగానే ఆ ఆమె మా ఆంటీ అనగానే, అవునా, నన్ను పట్టుకొని ఎందుకంత బాధపడుతున్నారు, ఇందాక కూడా నన్ను చూసి రాజ్ అని చెప్పి ఇక అంటే లోపలే మీరు లోపలికి తీసుకుని వెళ్ళిపోయారు, అసలు ఏంటి కళావతి గారు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఏదో అప్పటికప్పుడు నాకు చెప్పాలని చూస్తారు, అప్పుడే ఆపేస్తారు. ఇప్పుడు కూడా ఈ గుడిలో మీరు నన్ను చేయి పట్టుకొని గుడి వెనక్కి తీసుకొచ్చారు, ఏంటని అడిగితే ఏమి చెప్పరు. చెప్పండి కళావతి గారు, నా గతానికి మీకు సంబంధం ఉందా చెప్పండి అని అని అడుస్తూ ఉంటాడు. ఆ మాటలకు అపర్ణ ఇక కావ్య వంక చూసి, లేదు బాబు, నీ గతానికి మాకు సంబంధం లేదు, కానీ అచ్చం నా కొడుకు కూడా నీలాగే ఉంటాడు, అందుకే అందుకే నిన్ను చూస్తూ అంత బాధపడ్డాను, దయచేసి నువ్వు ఎక్కువ ఆలోచించద్దు బాబు అని చెప్పి ఏడుస్తూ ఇక ఒకవైపు కన్నీరు కారుస్తూ అపర్ణ సమాధానం చెప్తూ ఉంటుంది రాజ్కి. ఇక దూరం నుంచి యామిని, అమ్మయ్యా ఈ కావ్యకి బాగా బుద్ధొచ్చింది, రాజ్ చచ్చిపోతాడని ఇక తీసుకొని వెళ్ళి ఆవిడకు కూడా బ్రెయిన్ వాష్ చేసినట్టుంది, ఇక ఇద్దరు ఎట్టి పరిస్థితిలో నిజం చెప్పరు అమ్మయ్య అని చెప్పి గాలి పీల్చుకొని ఇక అక్కడే నుంచుని ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే కావ్య వంక కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. ఇక యా ఏమైందండి, నన్ను మీరు అలా చూస్తున్నారు అనగానే, మీరు చెప్పేది నిజమే కదా అనగానే, ఆ నిజమే, మీరు ఎక్కువ ఆలోచించద్దు, మీరు మీరు బయలుదేరి వెళ్ళండి, మీకే మంచిది అని చెప్పి కావ్య కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటే ఇక తుడుచుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది.
ఇంతలోనే ఇక గుడిలో జనాలందరూ కూడా వస్తూ అక్కడ పానకం అలాగే ప్రసాదాలు పంచిపెడుతున్నారని చెప్పి ఇక జనాలంతా ఊకుమ్మడిగా ఇక పరుగు పరుగున వస్తూ రాజ్ని ఒక అతనైతే ఇక ఫాస్ట్గా వచ్చి గుద్దేస్తాడు. తల మీద గుద్దేసరికి రాజ్ వెంటనే ఇక పక్కనే ఉన్న గేటుకి తగులుతాడు. తల గట్టిగా దెబ్బ తగులుతుంది. ఒక్కసారిగా ఇక తల పట్టేసినట్టు అయిపోతుంది. ఇక వెంటనే కావ్య పరుగు పరుగున వచ్చి ఏమండి ఏమండి రామ్ గారు ఏమైంది ఏమైంది అనగానే ఇక దూరం నుంచి బావా బావా ఏమైంది బావా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది యామిని. ఇక రాజ్ పది నిమిషాల పాటు కళ్ళు మూసుకొని ఇక ఒక్కసారిగా కళ్ళు తెరిచి అపర్ణ వంక అలాగే కావ్య వంక యామిని వంక ముగ్గురు వంక కూడా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే యామిని బావా పద బావా, ఈ జనాలు ఈ హడావుడి, నువ్వు అసలే ఆరు నెలల క్రితం ఇక యాక్సిడెంట్లో కోమాలోకి వెళ్ళి వచ్చావు, ఇప్పుడు గనక ఈ జనం మధ్యలో నువ్వు డిస్టర్బెన్స్ అయ్యి ఇంకా ఏదో ఆలోచించి కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఉంది అని చెప్పి ఇండైరెక్ట్గా కావ్యని భయపెట్టి రాజ్కి మాట మార్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇక అలా చెయ్యి పట్టుకొని లాక్కుంటూ వెళ్ళిపోతుంటే రాజ్ కళ్ళు మూసుకొని తల మీద చేయి పెట్టుకుని ఇక వెళ్ళిపోతూ ఉంటాడు. అపర్ణ కావ్య రాజ్ రాజ్ అని చెప్పి అపర్ణ, అమ్మ కావ్య ఏంటమ్మా ఈ శిక్ష, వాడికి నేనెవరో కూడా గుర్తుపట్టలేకపోయాడు, సొంత కట్టుకున్న భార్యని గుర్తుపట్టలేకపోయాడు, ఎవరో ఎవరో అమ్మాయిని పట్టుకొని బావా అంటే వా అమ్మాయితో వెళ్ళిపోతున్నాడు, నీ జీవితం ఏంటమ్మా కావ్య, నా కొడుకు నా కొడుకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఇక ఇంతలోనే ఇక ఒక్కసారిగా రాజ్ చెయ్యి గట్టిగా వదిలించుకుంటాడు. యామినికి ఏమి అర్థం కాదు. బావా అనగానే యామిని అనగానే ఒక్కసారిగా ఏంటి బావా అంత సీరియస్గా అడుగు అరుస్తున్నావు, ఏమైంది అనగానే నేను నిజంగా చెప్పు, నేను కోమాలోకి వెళ్ళానా అని చెప్పి అడుగుతాడు. అవును బావా, నువ్వు ఆరు నెలల క్రితమే కోమాకి వెళ్ళావు, మనకు అంతకుముందే ఎంగేజ్మెంట్ అయింది కదా అనగానే చాలు ఆపు, ఎంగేజ్మెంట్ అయ్యింది, నా తల్లిదండ్రులు చచ్చిపోయారు, వాళ్ళు సమాధులు కూడా చూపించావు, ఇదంతా కూడా చేశావు, కానీ నిజం అనేది ఈ దేవుడి గుడిలో ఈ ఆలయం ముందు నిజమే నెగ్గుతుంది యామిని అనగానే ఇక యామినికి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. బావా ఏం మాట్లాడుతున్నావు, నిజమే కదా చెప్తుంది అనగానే చాలు ఆపు, నిజమే నువ్వు చెప్తే ఇందాక అతను వచ్చి రాజ్ సార్ మీరు అంతకుముందు ఈ గుడికి వచ్చారు, ఇప్పుడు ఇక్కడే ఉన్నారేంటి అని ఎందుకంటారు, అయినా వాళ్ళందరూ కూడా నేను తెలిసిన మనిషిని, ఈ గుడికి ధర్మకర్తని ఆ మనిషి చెప్పినా కూడా ఆ మాట పక్కన పెట్టేయమంటావా? ఆరు నెలల క్రితం నేను యాక్సిడెంట్ అయ్యి కోమాలో ఉంటే నేను మూడు నెలల క్రితం అతన్ని ఎలా కలిశాను, నన్ను బాగున్నారా అని చెప్పి ఎందుకు అడిగారు?
చూడు యామిని, నువ్వు చెప్పే ప్రతి మాట అబద్ధమే, నువ్వు చేసే ప్రతిదీ కూడా మోసమే. నీ మోసాన్ని నేను గతం మర్చిపోయానని, నీ పక్కనే ఉన్నానని అనుకుంటున్నావు కదా, కానీ కానే కాదు. నువ్వు నా ఎనిమివి, నువ్వు నా మరదలు కాదు. నువ్వు నాకు ఎప్పుడు కూడా నచ్చవు, నీ పద్ధతి నచ్చదు, నీ మొహం చూస్తేనే నాకు నచ్చదు. అలాంటిది నా చెయ్యి పట్టుకొని నీతో పాటు తీసుకొని వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి ఒక్కసారిగా రాజ్ యామినికి లెఫ్ట్ అండ్ రైట్ వాయించేస్తూ ఉంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు? నేను నీ ఎమిని ఎనిమినేంటి? నీ శ్రేయభిలాషిని, నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. బావా నువ్వేదేదో మాట్లాడుతున్నావు, నన్ను అన్యాయం చేయొద్దు బావా అనగానే ఇంతలోనే కావ్య అలాగే ఇక అపర్ణ చూస్తూ ఉంటే స్పీడ్గా రాజు వస్తాడు. కళావతి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏంటి ఏంటి నాకు గతం గుర్తుకు రాలేదని, ఇక ఎప్పటికైనా గుర్తుకు వస్తే నేను చచ్చిపోతానని, ప్రమాదంలో పడిపోతానని నన్ను ధారాపాతంగా వదిలేస్తావా చెప్పు అనగానే ఒక్కసారిగా కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక అపర్ణ ఏడుస్తూ ఉంటే, ఆ తల్లి బాధ కూడా నీకు అర్థం కాలేదా? మా మమ్మీ నన్ను పట్టుకొని ఒరే రాజ్, ఒరే రాజ్, నేను రా మీ అమ్మని మీ అమ్మని అంటూ ఉంటే నీకు కొంచెం కూడా బాధ అనిపించలేదా కళావతి? అయినా నీ ఎదురుగానే నీ భర్తని వేరొక అమ్మాయి నా బావ నేను పెళ్లి చేసుకోబోతున్నానని నీ ముందే తీసుకుని వెళ్ళిపోతుంటే నీకు బాధ అనిపించలేదా కళావతి? ఎందుకు కళావతి నేనంటే నీకు అంత పిచ్చి ప్రేమ? నా గురించి నీ జీవితాంతం నీ జీవితమే వదులుకుంటావా? నీ చేతులారా నీ భర్తని వేరెవరికి అప్పచెప్పేస్తావా? నేను గతం గుర్తు తెచ్చుకుంటే చచ్చిపోతాననే ఒక్క కారణంతో నన్ను నన్ను వదిలేస్తావా కళావతి? ఇదేనా నువ్వు ఆ రోజు నాకు రింగు పెడుతూ ఉన్నప్పుడు నీకు నేను చెప్పాను కదా, ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని అఘంతరాలు వచ్చినా నన్ను మర్చిపోద్దు కళావతి, నన్ను వదలవద్దు కళావతి అని చెప్పి నీకు ప్రామిస్ చేశాను. నువ్వు నాకు ప్రామిస్ చేశావు. ఇదంతా మర్చిపోయావా? అక్కడి నుంచి నిన్ను ఎప్పుడు కూడా బాధ పెట్టను, జీవితాంతం మనం సంతోషంగా ఉండాలని ఎంతో ఆనందంగా బయలుదేరి కారులో నుంచి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా కారుకి బుల్లెట్ తగిలి బోల్తా పడిపోయింది. అంతలోనే నువ్వు కళ్ళ ముందే ఏమైపోతావానని కళ్ళు ఆర్పకుండా నిన్నే చూస్తూ గతాన్ని గతంలోనే మర్చిపోయి మనిషిగా ఒక్క మిగిలేను తప్ప ఇక నేను నేను ఏమి చేయలేను అని చెప్పి గట్టిగా అరిచి ఇక కావ్యని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా కావ్య అపర్ణ ఇద్దరు కూడా ఆనంద బాష్పాలతో ఏడుపుతో నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ, ఏమండి అని చెప్పి కావ్య ఇద్దరు కూడా రాజుని పట్టుకుంటారు. అందరూ కూడా చూస్తూ ఉంటారు. గుడిలో ఇక మధ్యలో ఇక గంటలు మోగుతూ ఉంటాయి. ఇక రామలక్ష్మణుల కళ్యాణం, రాముడు సీతాదేవి కళ్యాణం ఇక జరుగుతూ ఉంటే ఇక అక్కడ మంగళ వాయిద్యాల నడుమ వీళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతూ ఉంటే యామిని తట్టుకోలేదు. ఇక ఒక రకంగా మారిపోతుంది. ఇక తనలో ఉన్న సైకో మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఇక అందరూ కూడా చూస్తూ ఉంటే యామిని వచ్చి రాజ్ ఏం చేస్తున్నావు అనగానే, ఏ యామిని, నువ్వు నన్ను రాజ్ అని పిలవడానికి ఆ పిలిచే అర్హత లేదు. ఒకప్పుడు నన్ను నువ్వు రాజ్ అని పిలిచినా ఏమని పిలిచినా పలికేవాణ్ణి. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించావని, నువ్వు నన్ను చాలా సిన్సియర్గా ప్రేమించావని ఇష్టపడ్డాను. కానీ నీలో ఉన్న ఈ సైకోతత్వాన్ని చూసి నిన్ను దూరంగా పెట్టాను. ఇంకా ఎప్పుడు కూడా నా కళ్ళ ముందు నుంచొద్దు, మర్యాదగా వెళ్ళు అనగానే ఇక యామిని, ఏ కావ్య, నేను నీకంటే ముందే నేను రాజ్ లైఫ్లో ఉన్నానే. నేను రాజుని పిచ్చి పిచ్చిగా ప్రేమించాను. నా ప్రేమ ఎలాంటిదో తెలుసా? ఇంతకాలం రాజుని వెయిట్ చేస్తూ పెళ్లి కూడా చేసుకోలేదు. రాజు లేకపోతే నేను చచ్చిపోతాను. ఒక తల్లి ప్రేమ ఒక భార్య ప్రేమే కాదు, ఒక ప్రేయసి ప్రేమ కూడా ఇంపార్టెంటే అని చెప్పి ఇక యామిని ఇక తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే రాజ్ ఇక కళావతి, నీకు చెప్పలేదు కదూ, కాలేజ్ టైంలో ఈ యామినిని ఇష్టపడ్డాను, ఈ యామినిని ప్రేమించాను. కానీ తనలో ఇక ఎప్పుడో ఎక్కడో తనలో ఒక ఒక అమ్మాయి కాదు, చాలాసార్లు తనలో ఉన్న ఈగోని చూశాను, తనలో ఉన్న రాక్షసతత్వాన్ని చూశాను. ఒక మనిషిని ఒక మనిషి తట్టుకోలేక ఏమన్నా చేసే కెపాసిటీ ఉంది ఈ యామినికి. ఈ యామిని అన్ని అలవాట్లు అయిపోయి ఒక మనిషిలా లేదు. తను కనపడేంత సాఫ్ట్ కూడా కాదు. ఇదంతా కూడా నీకు చెప్పలేదు, మమ్మీకి చెప్పలేదు. నా జీవితంలోనే ఒక మచ్చలాగా మర్చిపోదాం అనుకున్నా ఆ గాయాన్ని రేగొడుతూనే ఉంది. మళ్ళా లైఫ్లో ఎంటర్ అయింది. ఇదంతా మీకు చెప్పాలనుకునే లోపలే యాక్సిడెంట్ జరిగిపోయింది. ఈ యామిని మనల్ని ఏమి చేయలేదు, పద కళావతి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా యామిని ఇక కోపంతో రగిలిపోతూ, బావా సారీ రాజ్, ఇంతేనా, ఇదేనా నా గురించి నువ్వు వాళ్ళకి చెప్పేది? నాలో ఉన్న ప్రేమ నీకు కనపడలేదా? నా ప్రేమని వదిలేసి నువ్వు ఎలా వెళ్తావో నేను చూస్తాను, నేను నీ కోసం చచ్చిపోతాను అని చెప్పి ఇక రివాల్వర్ తీసుకు హెడ్ని పెట్టుకుంటుంది. ఇక అందరూ చూస్తూ ఉంటే ఒక్కసారిగా అప్పు కరెక్ట్గా ఇక వస్తుంది. ఇక డ్యూటీలోకి యూనిఫామ్ లేకపోయినా అలాగే వస్తూ ఇక నలుగురు ఐదుగురు పోలీసులు అయితే వస్తారు. ఇక వెంటనే, చాలు, చాలా బాగా నటిస్తున్నావు కదా, ఏంటి గుడిలో రివాల్వర్ తలకు పెట్టుకుని అవతల వ్యక్తికి బెదిరించి భయపెట్టి నీవాణ్ణి చేసుకోవాలనుకుంటున్నావా? అసలు నీ గురించి మొత్తం నాకు తెలిసిపోయింది. నువ్వు మా అక్కకి బావకి యాక్సిడెంట్ చేయించింది నువ్వేనని అనగానే దెబ్బకి ఇక షాక్ అయిపోతాడు రాజ్. అవును బావా, ఈ యామిని గురించి ప్రతి ఇంచించు ఎంక్వైరీ చేశాను. తిని ఊరికి వెళ్ళాను. తన కాలేజీ చదువుకున్నప్పుడు నిన్ను ఏ రకంగా టార్చర్ పెట్టిందో విన్నాను. అలాగే తిను ఒక హాస్పిటల్లో ఒక డాక్టర్తో ఎలా ఫేక్గా నీకు ఇక కోమాలకు వెళ్ళిపోతావో, అలాగే నీకు జరిగింది చాలా పెద్ద డ్యామేజ్ అని నిన్ను నమ్మించే ప్రయత్నం చేసిందో తెలుసుకున్నాను. నువ్వు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ దగ్గర నుంచి నువ్వు ఎక్కడెక్కడ ఏమేం చేసావో ప్రతిదీ కూడా తెలుసుకునే వచ్చాను యామిని. నువ్వు ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు, నువ్వు జైల్లోనే ఉండాలి. నీలాంటి మనుషుల్ని భూమి మీద నడిచే అర్హతే లేదు అని చెప్పి అప్పు అంటుంది. ఇక ఒక్కసారిగా యామిని ఇక స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే, ఏంటి చూస్తున్నావు? నేను మా స్వయాన రాజ్కి మరదల్ని. నువ్వు ఏదో అనుకుంటున్నావు కదా, నువ్వు ఎప్పుడైతే యాక్సిడెంట్ చేయించి మా బావని తీసుకుని వెళ్ళిపోయావో అదంతా కూడా నాకు తెలిసిపోయింది. నీ సినిమా మొత్తం మొత్తం రిలీజ్ అయిపోయింది. ఇక నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా నీకు మాత్రం జైలు శిక్ష తప్పదు యామిని అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అప్పు అయితే. ఇక అందరూ గుడిలో నుంచి బయటికి వస్తారు. అప్పుడే ఇక సుభాష్ అలాగే సీతారామయ్య, ఇందిరాదేవి అందరూ కుటుంబం అంతా కూడా రాజు గురించి తెలుసుకుంటారు. అక్కడే ఉన్న అప్పు మాటలు వింటారు. ఈ యామిని రాజుని దాచిపెట్టిందని, రాజుని పూర్తిగా తన సొంతం చేసుకోవడం కోసం ఎవరికి చూపించకుండా పెళ్లి చేసుకోబోతుందని అన్నీ కూడా విషయాలు తెలిసిపోతాయి అందరి ముందు. ఇక రుద్రాణి అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది రాజు వంక. ఈ కావ్య నిజంగానే ఇక నా భర్త బ్రతికే ఉన్నాడు అంటే ఏదో అనుకున్నా, మొత్తానికి రాజుని ఇక ఇంటికి తీసుకుని వచ్చేసింది. నిన్ని ఏమి చేయలేనా, ఈ జన్మలో కూడా ఏమి చేయలేకపోతున్నానా అని చెప్పి రుద్రాణి అయితే ఆ యామిని వంక కింద నుంచి మీద దాకా చూస్తూ ఉంటుంది. యామిని ఇక పిచ్చి దానిలాగా, ఇక మీరు ఎంతమంది ఎన్నన్నా రాజంటే నేను పిచ్చి పడ్డాను, నాకు రాజంటే పిచ్చి ప్రేమ, ఆ పిచ్చిలో నేను యాక్సిడెంట్ చేయించాను. నేను చేయించింది రాజు కాదు, ఈ కావ్యని ఈ కావ్యని చంపడం కోసం చేయించాను. కానీ ఇక ఈ కావ్య లక్కుగా బ్రతికింది, సరే కదా అని వదిలేశాను. కానీ నా రాజుని దాని నుంచి దూరం చేసి తీసుకొని వెళ్ళిపోతుంటే ఊరికే ఎందుకు వదిలేస్తాను? ఈరోజు నువ్వు నన్ను వదిలేయడానికి కారణం ఈ కళావతే కదా, అందుకే ఈ కళావతిని చంపేస్తాను అని చెప్పి రివాల్వర్ తీసి కావ్యకి ఇక గురి పెడుతుంది. అంతే, ఇక రాజుకి బాగా కోపం వస్తుంది. ఇక విపరీతమైన కోపంతో ఒక్కసారిగా రివాల్వర్ని ఇసిరి కొట్టి చంపలు రెండు వాయించి, చూడు కల చూడు, ఇప్పటి వరకు నిన్ను జాలిగా నువ్వు ఏదో డ్రగ్స్కి అలవాటయ్యి నువ్వు ట్రీట్మెంట్ తీసుకుంటున్నావని విన్నాను, అందుకే నిన్ను క్షమించి వదిలేశాను. కానీ ఎప్పుడైతే నా భార్యని చంపించాలని యాక్సిడెంట్ జరిపించావో అప్పుడే నాకు అర్థమైంది నువ్వు సామాన్యురాలు కాదు. నిన్ను భూమి మీద వదిలేస్తే నువ్వు బ్రతకనివ్వవు, నువ్వు బ్రతకవు, నువ్వు అలాంటి సైకోవి. అప్పు ఇంకా చూస్తున్నావేంటి, ఈ దరిద్రాన్ని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసి లోపల వెయ్యి అని చెప్పి అపర్ణ అంటుంది. సుభాష్ కూడా ఇలాంటి వాళ్ళని అసలు అసలు ఎక్కడ కూడా కనపడకుండా చెయ్యాలి. నా కొడుకుని ఇంతకాలం ఇంతకాలం నీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని ఇంత క్షోభకు గురి చేస్తావా అని చెప్పి సుభాష్ ఇక ఇందిరాదేవి సీతారామయ్య రాజ్ని అలాగే ఇక కావ్యని దగ్గరకు తీసుకొని, కావ్య నువ్వు అన్నట్టుగానే రాజు బ్రతికే ఉన్నాడని నిరూపణ చేశావు, అందరి నోర్లు మూయించావు. ఈ కళ్యాణం ఈ కళ్యాణం పోయిన సంవత్సరం మీ చేతుల మీద జరిపించుకున్నాడు ఆ రామయ్య తండ్రి. ఈ సంవత్సరం కూడా మీ చేతుల మీద జరిపించుకోవాలని ఆశపడుతున్నాడు. పదండి వెళ్ళి కళ్యాణం చేసుకొని ఇక ఇంటికి వెళ్దామని చెప్పి ఇక రాజు కావ్య ఇద్దరు పీటల మీద కూర్చొని ఆ సీతారాముల కళ్యాణం అయితే చాలా సంతోషంగా జరిపిస్తారు. ఇక ఆ యామినిని మాత్రం అరెస్ట్ చేసి ఇక సెల్లో తీసుకెళ్ళి ఇస్సిరి కొట్టి తాళం వేస్తుంది అప్పు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.